వైఎస్ఆర్సీపీ చేతకాని దద్దం అనుకోవాలా మరి మీ అందరినీ వదిలేసినందుకు? మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉంది, మిమ్మల్ని ఏమన్నా చేసిందా? అనిత కత్తెరలు పట్టుకుని తిరిగింది, వంగలపూడి అనిత, ఆమెను ఏమన్నా చేశారా అండి పోలీసులు తీసుకెళ్ళి? మీరు ఇన్ని మాటలు మాట్లాడిస్తున్న వైఎస్ఆర్సీపీకి ఇంత వ్యతిరేకంగా ఇంతమంది పోగై మాట్లాడినా ఏ రోజు ఒక్కడిని కూడా వైఎస్ఆర్సీపీ లోపలికి తీసుకెళ్లి థర్డ్ డిగ్రీయో లేకపోతే ఇంకొక డిగ్రీయో పెట్టింది లేదు. ఎక్కడికని పారిపోతాం సార్? ఎన్ని రోజులని పారిపోతాం? ఎన్ని రోజులని ఇదేంటి దాక్కోవాలి? ఎన్ని రోజులని భయపడాలి? భయపడి వంద రోజులు బతికే కన్నా ధైర్యంగా ఒక్క రోజు బతికితే చాలని చెప్పి వివేకానంద చెప్పాడు. ఇన్ని రోజులని భయపడలా, మానసికంగా క్షోభ అనుభవించాను. దానికి తగ్గట్టు ఫినాన్షియల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నా లైఫ్లో. మీ ముందు ఏడవకూడదు అని డిసైడ్ అయ్యి వచ్చి ఎమోషనల్ అవ్వకూడదని చెప్పి అవ్వట్లేదు, కానీ నేను మాట్లాడే ఒక్కొక్క మాటకి నా మనసులో నేను ఎంత కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నానో నాకు తెలుసు. ఈ మాటలు మాట్లాడడానికి కూడా, ఈ ధైర్యం కూడగట్టుకోవడానికి కూడా నాకు చాలా రోజులు టైం పట్టింది. దీని వెనకాల ఈ క్షోభ అనుభవించడానికి, మీ ముందుకు రావడానికి ఎన్ని రోజులు నేను మాట్లాడాలి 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 అన్నా నాకు నేనే తగ్గించుకుని నేను మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడితే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా ఏమన్నా అంటారేమో, ఎవరినైనా కొడతారేమో, నలుగురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని కొట్టించిన పాపం మళ్ళీ నాదవుతుందేమో. నేను రెచ్చిపోయి మాట్లాడితే ఇది నాకు సంబంధించిన వ్యక్తిగత విషయం కాదు, ఇది పార్టీకి సంబంధించిన విషయం అని చెప్పి ఎంతో ఆవేదన ఉన్న మనసులో అణుచుకుని నా సైలెన్స్కి ఇదే కారణం అండి.